బుధవారం రాత్రి ఉప్పల్ స్టేడియంలో జరిగిన SRH vs Mumbai Indians మ్యాచ్లో ముంబై అద్భుతంగా రాణించి హైదరాబాద్ను మరోసారి మట్టి కరిపించింది. SRH తొలుత బ్యాటింగ్కు దిగి కేవలం 143 పరుగులు మాత్రమే స్కోరు చేసింది. క్లాసెన్ 71 పరుగులతో, అభినవ్ మనోహర్ 43 పరుగులతో కొంతమేరకు పోరాడినా మిగతా జట్టు మాత్రం పూర్తిగా నిరాశపరిచింది. అదే సమయంలో ముంబై టీం కేవలం 15.4 ఓవర్లోనే 143 పరుగుల లక్ష్యాన్ని ఛేదించి సునాయాసంగా విజయాన్ని అందుకుంది. Rohit Sharma 70 పరుగులు చేసి తన సూపర్ ఫామ్ను కనబరచగా, చివర్లో సూర్యకుమార్ యాదవ్ కూడా 40 పరుగులతో నాటౌట్గా నిలిచి టీంను విజయ దిశల వైపు నడిపించాడు. ఇక మ్యాచ్లో అందరినీ ఆశ్చర్యానికి గురి చేసేలా రాణించిన ఆటగాడు ఎవరైనా ఉన్నారంటే అది ఇషాన్ కిషన్ అనే చెప్పాలి. హైదరాబాద్ బ్యాటింగ్ చేస్తున్న సమయంలో ఓపెనర్ హెడ్ డెకౌట్ అయిన తరువాత క్రీజులోకి వచ్చిన ఇషాన్ కేవలం ఒకటంటే ఒక పరుగుతో పెవిలియన్ చేరిపోయాడు. అయితే ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే బంతి బ్యాట్ను తాకకున్నా, ఎవరు అపీల్ చేయకపోయినా, ఎంపైర్ సిగ్నల్ ఇవ్వకపోయినా ఇషాన్ తనకు తానే అవుట్ అయిపోయినట్టు క్రీజు వదిలి వెళ్ళిపోయాడు. ఇక ఇషాన్ అవుట్ కావడంపై దాదాపు ఎంపైర్ కూడా క్లారిటీ లేక ఆయన వెయిటింగ్లో ఉండిపోయాడు. కానీ ఇషాన్ మాత్రం అప్పటికే బౌండరీ బయటికి వెళ్ళిపోతున్నాడు. రీప్లేలో అయితే మాత్రం బంతి బ్యాటును తాకలేదని స్పష్టంగా కనిపించింది. దీంతో ఎస్ఆర్హెచ్ ఫ్యాన్స్ ఇషాన్పై ఇలా విరుచుకుపడుతున్నారు. సరిగ్గా ఇప్పుడే నీ నిజాయితీ చూపించాల్సిన టైం వచ్చిందా అంటూ సోషల్ మీడియాలో ఫైర్ అవుతున్నారు. మరికొందరు నెటిజన్లు ఇషాన్కు మతిపోయినట్టుంది అంటుంటే, ఇంకొందరు ఇదంతా ఫిక్సింగ్ కావచ్చంటూ తీవ్ర ఆరోపణలు చేస్తున్నారు. ఏది ఏమైనా ఇషాన్ నిన్న మైదానంలో కనబరిచిన తీరు ఒకంత మిస్టరీగా మిగిలిపోయింది.